హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే నిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. చెల్లి వాళ్ళ ఇంట్లోని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా డే అన్నది ఎలా గడిచిందో మీ అందరితో షేర్ చేసుకుంటాను. నచ్చినట్టయితే వెంటనే చెల్లి అయితే మా కోసం ఏవేవి రెసిపీస్ చేసిందో చూడండి. నేనైతే బూరెలు చేస్తున్నానండి చెల్లి వాళ్ళ ఇంట్లోనే. అంటే చెల్లికి బూరెలు సరిగ్గా చేయడం తెలియదనేసి అన్నది. కుడుం బూరెలు ఇవన్నీ అంటే చేస్తుంది కానీ ఇలా పాకం బూరెలు అయితే చేయలేదన్నమాట. సో దానికోసం అయితే నేను చేస్తున్నాను. వెళ్ళామంటే చిన్న చిన్న హెల్ప్స్ చేస్తేనే కదండి, ఒక్కరి మీద అలా వదిలేయకూడదు కదా. పాపం అప్పటికే చాలా చేసేసుకుందండి, అన్నీ కుకింగ్ అంతా చేసేసింది. మొన్న మమ్మీ వాళ్ళు మా ఇంటికి వచ్చారు కదా, నిన్నైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళారనమాట. సో నన్ను నేను ఒకదాన్నే కదా అనేసి నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. మంచిగా ఆ రోజంతా భలేగా టైం స్పెండ్ చేసామండి. అలా మాట్లాడుకుంటూ మమ్మీ, నేను, చెల్లి అలాగా మాట్లాడుకుంటూ పనులన్నీ చేసుకుంటూ చాలా రెసిపీస్ చేసిందండి. కానీ భలే చేసిందండి, సింపుల్గా చాలా టేస్టీగా బాగా చేసిందనమాట. అంటే అన్నీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. మమ్మీ వాళ్ళు గుడికి అది వెళ్ళొచ్చి అక్కడ నుంచేమో చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసారు. నేనేమో చెల్లి వాళ్ళ ఇంటికి నేనైతే ఆటోలో వెళ్ళిపోయాను అనమాట. హస్బెండ్ మార్నింగే నాకు టైం అయిపోతుంది అనేసి అంటే నేను వెళ్ళిపోయానండి ఒక్కదాన్నే. ఆ తర్వాత వెళ్ళి అక్కడ కొంతసేపు అలా మాట్లాడుకుంటూ కుకింగ్ అయితే కొంతవరకు చాలా ఆల్మోస్ట్ మ్యాక్సిమం అంతా కంప్లీట్ చేసేసింది కుకింగ్ అంతా. బూరెలు ఒక్కటే పెండింగ్ ఉన్నాయన్నమాట. సో అవైతే నేను చేసేస్తున్నాను మాట్లాడుకుంటూ. అలాగా ఏవో ఉంటాయి కదండి, అలా చిట్ చాట్ చేసుకుంటూ అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఏంటంటే నేను అదే అన్నాను, కొంచెం నేను అక్కడ పెట్టుకొని వీడియో తీసుకుంటే చెల్లందే లేదు నేను తీస్తాను రాక అనేసి తీసిందనమాట. అవి ఏంటంటే దగ్గరగా అయిపోతుంది, అంటే కొంచెం క్వాంటిటీయే చేసాం అనమాట. ఎక్కువ ఐటమ్స్ కదండి, అన్నీ కొంచెం క్వాంటిటీలో చేసుకున్నాను అనమాట.
ఐటమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కదా, సో
చక్కగా చేసుకొని హ్యాపీగా అందరం కలిసి టైం స్పెండ్ చేసాం అనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మొన్నటి వరకు మమ్మీ డాడీ ఊర్లో లేరు కదండి, అందరం కలవలేదనమాట. సో ఇప్పుడు హ్యాపీగా అందరం కలిసాము. చక్కగా రెసిపీస్ అయితే చూడండి అన్నీ చేసేసాము.
పల్లీలతో పచ్చడి చేద్దామని.
బూరెలు అయితే వేసేస్తున్నాను అనమాట. నేనైతే చిన్న చిన్న బూరెలు వేస్తాను, మీకు తెలిసిందే కదా, చాలా చిన్నగా వేస్తాను అనమాట. మా పొట్టిదానికి బూరెలు అంటే చాలా ఇష్టం అనమాట. మొన్నే అడిగింది. ఆ రోజు మమ్మీ వాళ్ళు వచ్చిన రోజు చేద్దాం అనుకున్నాను కానీ ఆ రోజు అవ్వలేదు. సో ఇవాళ అయితే చేసేసానండి. రెసిపీస్ అయితే బూరెలు, తర్వాత పులిహోర, బీట్రూట్ పచ్చడి, శనగల పాటోలి, పప్పు, రసము, చాలా ఐటమ్స్ అండి. వడియాలు, అప్పడాలు, పెరుగు అన్నీ మొత్తం ఫుల్ ప్లేట్ అంతా కంప్లీట్గా మంచిగా నిండిపోయిందండి. హ్యాపీగా అందరం కలిసి మంచిగా టైం స్పెండ్ చేసాం అనమాట. అన్నీ మాట్లాడుకుంటూ అన్నీ హ్యాపీగా అందరం టైం స్పెండ్ చేసాం అనమాట. శనగపప్పు ఉడికిస్తాం కదండి, ఆ వాటర్ అయితే నేను కొంచెం రసంలా చేశాను అనమాట. హ్యాపీ తింటుంది కదా, దానికి నచ్చుతుంది అనేసి చూసారా కొంచెం రసం పెట్టాను. తర్వాత ఏంటంటే పులిహోర, అంటే తను చే చెల్లి చేసిన రెసిపీస్ అన్నీ అనమాట. తర్వాత పప్పు టమాటా, తర్వాత ఏంటంటే అరటిపళ్ళు, జాంకాయలు, తర్వాత శనగల పాటోలి, అన్నీ చాలా ఐటమ్స్ అండి. పాపం ఎంత కష్టపడి చేసిందో. బీట్రూట్ పచ్చడి, చాలా ఐటమ్స్ అయితే చేసిందండి. పాపం ఒక్కదే చేసింది. మేము వెళ్ళేసరికి చాలా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మమ్మీ డాడీ కూర్చున్నారు.
దగ్గరికి వేపేయాలి.
తర్వాత దొండకాయ ఫ్రై అయితే అవుతుంది. ఎంతసేపు ఇది ఇక్కడ ఒక మిస్టేక్ అయింది ఏంటంటే మేము చూసుకోలేదు, ఎవ్వరం చూసుకోలేదు. గాలికి స్టవ్ ఆరిపోయిందనమాట. అది ఆగిపోతే మేము చూసుకోలేదు. అది వేగుతుంది కదా, ఏంటి ఎప్పటికీ వేగట్లేదు అని అనుకున్నాను. తీరా చూస్తే అది స్టవ్ గాలికి ఆగిపోయిందనమాట. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పక్షులు మళ్ళీ పిల్లలు పెట్టాయండి. అది డాడీ ఇదివరకే పంపించారు, నేనైతే మర్చిపోయాను అనమాట వీడియో పెట్టడం. పాపం ఎంత కష్టపడి తీశారో. వీడియో తీస్తుంటే ఒకేసారిగా మీదకి వచ్చేసిందండి డాడీ మీదకి పక్షి అనేది. చిన్న పిల్లలు పెట్టే రెగ్యులర్గా పెడతా ఉంటాయి అన్నమాట. పెట్టి కొంచెం పెద్దవగానే అది వెళ్ళిపోతాయి అన్నమాట. డాడీ పాపం క్యాప్చర్ చేద్దామని ట్రై చేస్తున్నారు. అంటే అటుపక్క ఓపెనింగ్ పెట్టుకున్నాయి. ఓపెనింగ్ పెట్టుకుంటుంటే డాడీ అయితే పాపం అటుపక్క మొబైల్ పెట్టి పెట్టారు. ఇలా మొబైల్ పెట్టగానే ఒకేసారి ఇలా వచ్చేసిందండి పాపం. నేను అదే అనుకున్నాను, పాపం భయపడ్డారో ఏంటో అనేసి. ఒకేసారి ఫోర్స్గా పైకి వచ్చేసిందండి. చూసారా, అటు ఇటుపక్క ఎంట్రన్స్ పెట్టుకున్నాయి, అక్కడ ఉన్నాయండి. అవి చూసారా ఎలా వచ్చిందో. ఒకేసారి రాగానే డాడీ అయితే వెంటనే మొబైల్ లోపల పెట్టేశారు. అంటే గబుక్కుమని తగిలి కింద పడిపోవచ్చు కదా. అయితే పక్షులు అయితే పిల్లలు పెట్టేసాయండి డాడీ వాళ్ళ ఇంటి దగ్గర. అస్తమానంకి పెడుతున్నాయి, భలే ఉంటాయండి. సౌండ్ అయితే మాత్రం ఎంత క్యూట్గా ప్లెజెంట్గా బాగుంటాయండి. అంతా అయిపోయింది. మా పొట్టిది వచ్చిందండి లంచ్కి. చూసారా ఎండలోని పొట్టు బుడంకాయ.
బాగున్నారా అందరూ అడుగు. ఓకే.
ఆ తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కొంతసేపు మధ్యాహ్నం అలాగా మేమైతే కార్డ్స్ ఆడుకుని ఆడుకున్న తర్వాత ఈవినింగ్ స్నాక్ ఏమో గారెలు చేసిందండి చెల్లి. పాపం నేను అదే అంటున్నాను, నేను చేస్తానే అంటే వద్దక్క కూర్చో కూర్చో అని అన్నది. తర్వాత పల్లి అయితే పల్లి చట్నీ కోసం చూసారా ఫేస్ అది ఎలాగైపోయిందో. మార్నింగ్ మాత్రం ఎండ బాగా తగిలేసిందండి. ఆ తర్వాత చెల్లి ఏంటంటే గారెలు వేసేస్తుంది. గారెలు వేస్తుంటే కొంచెం అలా క్యాప్చర్ చేశానండి. ఆ తర్వాత ఏంటంటే దాంతోపాటు కొంచెం టీ టైం అయిపోయింది. ఇంకొక వన్ అవర్ పోయిన తర్వాత మొజటో చేసిందండి చెల్లి. చాలా బాగుందండి, ఎంత టేస్టీగా ఉంది తెలుసా అండి. ఈసారి ట్రై చేయాలి ఇంట్లోని. నేను ఎప్పుడూ జ్యూసెస్ చేస్తాను తప్ప మొజటో చేయలేదు. అదే నాకు వచ్చేమో అనుకుందంట, కానీ నాకు రాదు. అది యూట్యూబ్లో చూసి అయితే చేసాను అనమాట.
ఏంటి?
ముందుగా పుదీనా నిమ్మకాయ అనేది మంచిగా దంచేసి కొంచెం షుగరు సోడా వేసుకొని తాగితే సూపర్ ఉందండి. ఆ చెల్లి వాళ్ళ బాల్కనీ అయితే మాత్రం మొత్తం మొక్కలతోనే ఉంటాయండి. మంచిగా మొక్కలు పెంచుతుంది, చాలా బాగా పెంచుతుంది తెలుసా అండి మొక్కలు అయితే మాత్రం. ఏవైనా పాలకూర ఏవైనా తెచ్చుకున్నారనుకోండి అవి అలా నాటేస్తుంది అనమాట. దాని చేతిలో ఏంటి మహిమగానండి, వెంటనే అవి నాటిన వెంటనే మొక్కలు వచ్చేస్తాయి అనమాట. అలా చాలా మొక్కలు వేసుకుంది పాపం. కిందన ఉన్న వాళ్ళు వాటర్ పడిపోతుంది అన్న వల్ల తీసేసిందండి.
మొక్కలన్నీ తీసేసిందండి.
లేకపోతే ఎన్ని పాపం చాలా బాధపడ్డది. మెంతుకూర, పాలకూర, తోటకూర అన్నీ వేసుకుందండి చక్కగా చిన్న చిన్న గోళాల్లోనే. వామ్మకైతే ఒక వనమేనండి నిజంగా చెప్పాలంటే. మా పొట్టి చూడండి గారెలు తింటుంది, ఏదో చెప్పేస్తుంది అనమాట. ఆ తర్వాత చెల్లి అయితే మొజిటో చేసిందండి, చాలా చాలా బాగుందండి. మంచిగా ఎంజాయ్ చేసాం అందరం. ఈ సమ్మర్లోనైతే మీకు ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను ప్రిపరేషన్ అదిను ఈ డీటెయిల్గాను. రాగానే ఎంత గుడ్డో చూడండి, రాగానే డైరీ చూసుకొని హోంవర్క్ అయితే చేసేస్తుందండి. అంటే దానికి రా ఒక్కొక్కసారంట దానికి రాయాలనిపిస్తే వెంటనే రాసేస్తాటండి, లేకపోతే ఆ రోజంతా రాయడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తుందట. మా చెల్లి అదే చెప్తుంది, ఏంటి ఇది రాగానే హోంవర్క్ చేసేస్తుంది గుడ్ గర్ల్ లాగా అంటే, లేదక్క ఒక్కొక్కసారి రాసేస్తుంది, ఒక్కొక్కసారి మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తుంది టీవీ చూసుకొని అనేసి. చూడండి ఎంత క్యూట్గా కర్సివ్ రైటింగ్ ఎంత బాగుంటాయో తెలుసా అండి, ముత్యాల్లా ఉంటాయండి దాని రైటింగ్ అయితే మాత్రం.
తినలేదేరా.
చదువు కూడా అలాగే ఎంత బాగా చదువుతుందో, బక్కది కానీ తిండి తింటే బాగున్ను. ఎంత పాపం డాన్స్ ప్రోగ్రామ్ ఉంది దానికి, ఆ డాన్స్ ప్రోగ్రామ్ చేసి వచ్చి అలసిపోయిందండి.
బావగారైతే ఎంచరు.
ఆ డాన్స్ కూడా మనందరికీ చూపించింది.
బీటెక్ పాస్ అయిన నా పరిస్థితే ఇట్లుంటే టెన్త్ ఫెయిల్ సార్ వాళ్ళిద్దరు.
ఈ పొట్టితో పొట్టిదంతా కొన్ని రీల్స్ అయితే నేను చేశాను, అవి మీతో తర్వాత షేర్ చేసుకుంటానండి.
వాళ్ళ పరిస్థితి ఏం సార్? అరే రవిశేఖర్, సిగ్గుపడకు, రైట్ చూడండి. బీటెక్ పాస్ అయిన నా పరిస్థితి.
అది హోంవర్క్ చేసేసుకుంటుంది బిజీ బిజీగా, ఫాస్ట్గా హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకొని నాకైతే గీతాలు అంటే ఒక పన్నెండు చెప్తానంది పద్యాలు, కానీ నాకు టైం లేక వచ్చేసాను. మీకైతే వీడియో ఖచ్చితంగా తీసి చూపిస్తాను. డాన్స్ అయితే స్టార్ట్ చేసిందండి, అందరం అలా చూసుకొని ఉండిపోయామన్నమాట. అంత బాగా చేసిందండి పొట్టి, చాలా చాలా బాగా చేసిందండి. అంటే సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుందని నేనైతే సాంగ్ పెట్టలేదు, కానీ ఎంత బాగా చేసింది తెలుసా అండి నిజంగాను. చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారంట. ఈ రోజైతే మాత్రం మా అందరికీ చూపించింది. పాపం దానికి స్టామినా లేదండి, స్టామినా ఉంటే ఇంకా బాగుంది, ఇంకా బాగా యాక్టివ్గా చేద్దును. ఎంత నీరసం అయిపోయిందో పాపం, రోజు డాన్స్ చేసి రావడం కాళ్ళు నొప్పులని ఏడవడం అనమాట. అలాగా చెల్లెల ఇంట్లో అయితే నిన్న మంచిగా అయిపోయింది అనమాట. అందరం హ్యాపీగా టైం స్పెండ్ చేసాం, కార్డ్స్ ఆడుకున్నాం, లంచ్ చేసాము. తర్వాత ఏంటంటే అంటే మ్యాక్సిమం ఎప్పుడు కలిసినా మేమైతే ఆడుకుంటామండి సరదాగా అనమాట. అందరం కలిసి టైం స్పెండ్ చేసినట్టు, ఎవరు లేకపోతే ఎవరు మట్టుకు వాళ్ళు సెల్ చూసుకోవడం, ఎవరు మట్టుకు వాళ్ళు టీవీ చూసుకోవడం ఉంటుంది కదా. ఇలా అయితే అందరం దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఆడుకుంటే ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది కదా. దట్టు ఇన్ని రోజులు మమ్మీ డాడీ ఊర్లో లేరు కదండి, వాళ్ళు లేకపోవడం ఏదో వెలుతులా ఉన్నదండి. అంటే అలవాటు అయిపోయింది కదా. ఇది వరకు అయితే మమ్మీ వాళ్ళు వైజాగ్లో ఉండేవారు, కానీ ఇప్పుడు విజయనగరమే వచ్చేస్తారు కదా. సో మమ్మీ వాళ్ళు ఉంటే ఇక్కడ ఉంటే అదొక ఇది వేరండి, ఎక్కడో వేరే ఊర్లో ఉంటే తిన్నారో లేదో ఏంటో అన్న ఆలోచన అయితే ఉంటుంది కదండి. అదే చెప్తున్నాను, అమ్మ కొంచెం మీరు శుభ్రంగా అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళకండి అనేసి. మొన్న టూర్ వెళ్ళే వెళ్ళాక మాత్రం చాలా వీక్ అయిపోయారండి, బాగా పాడైపోయారు మమ్మీ డాడీ అయితే మాత్రం. ఎప్పటికి మంచిగా అయిపోతారో మరి వీళ్ళు. శుభ్రంగా తినేసి హ్యాపీగా తిరిగితే పర్వాలేదు, బా అసలు తిండేది శుభ్రంగా తినేవారు కాదు వాళ్ళు, దానివల్ల చాలా నీరసం అయిపోయారు అనమాట. సో ఒకరోజేమో చెల్లి పిలిచింది, ఇంకో రోజు నేను పిలిచాను అనమాట. అందరం చక్కగా టైం స్పెండ్ చేసాం. మా పొట్టిదైతే మా అందరికీ ఎంటర్టైన్ చేస్తుంది అనమాట డాన్స్ చేస్తూ.
చాలా బాగా చేసిందండి డాన్స్ అయితే మాత్రం. అందరం ఫిదా అయిపోయామండి దాని డాన్స్కి నిజంగాను. చాలా బాగా చేసిందండి, మొత్తం అంతా కంప్లీట్ చేసింది అనమాట డాన్స్. నడుము చూడండి ఇక్కడ ఊపుతుంది. ఇంక అంటే పికాక్ డాన్స్ అంటండి ఇది, ఫ్లూట్ అదిను వస్తుంది అనమాట. దానికి చిన్న ఫెదర్స్ ఇచ్చారట, అదే చెప్తుంది నాకు చిన్న ఫెదర్స్ ఇచ్చారు మిమ్మీ అనేసి. మేమైతే చక్కగా దాని డాన్స్ అది చూసి ఈవినింగ్ టీ అది తాగేసి స్నాక్స్ అది తినేసి అయితే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నామండి. అంటే ఈవినింగ్ టిఫిన్ చేస్తే బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఏదో పని ఉందనగానే వెంటనే స్టార్ట్ అయిపోయామన్నమాట. మంచిగా అందరం ఒక దగ్గర అయితే ఒక రోజంతా హ్యాపీగా టైం స్పెండ్ చేసాం. చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ విధంగా గడిచిందండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ రోజైతే ఈ విధంగా అయ్యిందండి. మా పొట్టిదాని సందడితోటి మేము అందరం మంచిగా ఎంటర్టైన్ అయ్యాము. దాని డాన్స్లు, దాని పద్యాలు, దాంతో అయితే దాంతో ఉన్నామంటే టైం అన్నదే మాకు తెలియదండి అసలు, నిజంగా చెప్తున్నాను. అలా టైం అంతా గడిచిపోతుందండి. పొట్టిది భలే టై అందరినీ మంచిగా ఎంటర్టైన్ చేస్తుందండి. మేము దాంతో అలా ఆడుకుంటూ పాడుకుంటూ దాంతో మంచిగా టైం స్పెండ్ చేస్తాం. మేము ఇద్దరం అయితే ఎక్కువ రీల్స్ అవి చేస్తాం అనమాట. దానికి మూడ్ బాగుంటే చేస్తుందండి, లేదంటే మాత్రం దానికి ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తుంది అనమాట. చక్కగా ఆ రోజైతే లంచ్ తినేసింది. వద్దమ్మా మిమ్మీ వద్దు ఎండ అని అంటే నేను దేబెడతాను అన్నాను అనమాట. దానికి స్కూల్లో డ్రాప్ చేస్తానంటే వద్దు మిమ్మీకి ఎండ అంటే లేదు లేదు అనేసి మీరే దేబెట్టండి అనుకొని ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయింది తెలుసా అండి దాన్ని దేబెడుతుంటే. వాళ్ళ ఫ్రెండ్స్.
ఇక్కడతోనైతే నా వీడియో నేను.
చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసేలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends, take care. See in the next vlog.